Hello friends, welcome back to our channel. Delhi assembly ఎన్నికల్లో ఆప్ ఘోరంగా ఓడిపోయింది. కేవలం ఇరవై రెండు సీట్లకే పరిమితమైంది. అంతేకాకుండా ఆప్ అధినేత కేజ్రీవాల్ సహా ముఖ్య నాయకులంతా ఓటమిలో వరుసలో క్యూ కట్టారు. ముఖ్యమంత్రిగా ఉన్న అతీషి మాత్రం కల్కాజీ నియోజకవర్గం నుంచి స్వల్ప మెజార్టీతో గట్టెక్కారు. ఇదిలా ఉంటే ఢిల్లీలో కేజ్రీవాల్ ఆప్ ఓటమిపై ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ పోస్ట్ మార్టం నిర్వహించారు. ఓటమికి గల కారణాలను వెల్లడించారు. లిక్కర్ స్కామ్లో బెయిల్ పొందిన తర్వాత ఢిల్లీ ముఖ్యమంత్రి పదవికి కేజ్రీవాల్ రాజీనామా చేయడం వ్యూహాత్మక పెద్ద తప్పు అని తేల్చారు. అరెస్ట్ అయినప్పుడే కేజ్రీవాల్ రాజీనామా చేసుంటే బాగుండేదన్నారు. ఇక పదేళ్ల ప్రభుత్వ వ్యతిరేకత అనంతరం ఇండియా కూటమిలో చేరడం, మళ్లీ అందులోంచి బయటకు రావడం హెచ్చుతగ్గుల వైఖరి కనిపించిందని చెప్పారు. దీంతో కేజ్రీవాల్ విశ్వసనీయత దెబ్బతీసిందని ప్రశాంత్ కిషోర్ అన్నారు. ఇక ఎన్నికల ముందు వేరొకరిని ముఖ్యమంత్రిగా నియమించడం ఘోర తప్పిదమన్నారు. దీంతో బీజేపీ చేతిలో ఘోరంగా ఓడిపోవలసి వచ్చిందని విశ్లేషించారు. వ్యూహాత్మక తప్పిదాల వల్ల ఆమ్ ఆద్మీ పార్టీ మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చిందని ప్రశాంత్ కిషోర్ మేధోమథనం చేసి చెప్పారు. ఢిల్లీలో మొత్తం డెబ్బై అసెంబ్లీ స్థానాలు ఉండగా బీజేపీ నలభై ఎనిమిది, ఆప్ ఇరవై రెండు స్థానాలు కైవసం చేసుకున్నాయి. కేజ్రీవాల్, మనీష్ సిసోడియా లాంటి ఉద్దండులంతా ఓటమి చెందారు. ఇక ఇరవై ఏడేళ్ల తర్వాత బీజేపీ అధికారంలోకి వచ్చింది. బీజేపీ ఇంకా ముఖ్యమంత్రి ఎంపిక చేయలేదు. అయితే మహిళను ముఖ్యమంత్రిగా చేయొచ్చనే వార్తలు వినిపిస్తున్నాయి. అంతేకాకుండా ఉప ముఖ్యమంత్రి పదవి కూడా ఉంటుందని వార్తలు వినిపిస్తున్నాయి. అంతేకాకుండా దళిత ముఖ్యమంత్రి ఉండొచ్చని ఊహాగానాలు వినిపిస్తూ ఉన్నాయి. ఇదిలా ఉంటే ఢిల్లీలో అధికారం పోగొట్టుకున్న ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత అరవింద్ కేజ్రీవాల్ ఇప్పుడు ఆ పార్టీ అధికారంలో ఉన్న ఏకైక రాష్ట్రం పంజాబ్ సీఎంగా బాధ్యతలు స్వీకరించాలనే యోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే ఢిల్లీలో పంజాబ్ ఎమ్మెల్యేలతో కలిసి సీఎం భగవంత్ మాన్ అరవింద్ కేజ్రీవాల్తో భేటీ కావడంతో ఈ ఊహాగానాలకు ప్రాధాన్యత చేకూరింది. మరోవైపు పంజాబ్లో దాదాపు మూడు డజన్ల మంది ఆప్ ఎమ్మెల్యేలు తమతో టచ్లో ఉన్నారని కాంగ్రెస్ చెబుతోంది. అంతేకాదు, ఢిల్లీలో ఓడిపోయిన తర్వాత కేజ్రీవాల్ ఇప్పుడు మాన్ స్థానంలో పంజాబ్ సీఎం పదవిని చేపట్టాలని యోచనలో ఉన్నట్టు బీజేపీ చెబుతోంది. మహారాష్ట్రలో శివసేన చీలిక నేత ఏక్నాథ్ షిండే చేసినట్లుగానే పంజాబ్లో భగవంత్ మాన్ మెజార్టీ ఎమ్మెల్యేలతో కలిసి కేజ్రీవాల్పై తిరుగుబాటు చేసి బీజేపీలో చేరవచ్చనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఇక ఆప్ ఎమ్మెల్యేలు ఇతర పార్టీలకు సంబంధించిన నేతలతో టచ్లో ఉన్నారని పంజాబ్ మాజీ ఉప ముఖ్యమంత్రి, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు సుఖ్జిందర్ సింగ్ రాంధావా పేర్కొన్నారు. ఇక పంజాబ్లో ముప్పై మందికి పైగా ఆప్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్తో టచ్లో ఉన్నారని పేర్కొన్నారు. పశ్చిమ ఢిల్లీలోని రాజౌరి గార్డెన్ నుంచి కొత్తగా ఎన్నికైన బీజేపీ ఎమ్మెల్యే మంజీందర్ సింగ్ సిర్సా కేజ్రీవాల్, భగవంత్ మాన్ పక్కన పెట్టి పంజాబ్ సీఎం కావచ్చని అంటున్నారు. ఒక వెయ్యి రూపాయలు, మాదక ద్రవ్యాల దుర్వినియోగాన్ని నియంత్రించడం, ఇటువంటి హామీలను నెరవేర్చలేదనే కేజ్రీవాల్ భగవంత్ మాన్ను పక్కకు తప్పించి తానే ముఖ్యమంత్రి పీఠం ఎక్కాలనే ఎత్తులను వేస్తున్నారని చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.